కుటుంబ సభ్యులందరూ కూడా ఒకచోట చేరి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో ఆ వేడుకల్లో పాల్గొన్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. రైట్, ఇక హైదరాబాద్ నగరంలో న్యూ ఇయర్ వేడుకల వేళ పోలీసులు స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేపట్టారు. నగర పరిధిలోని జంట కమిషనరేట్ల పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తూ ఉన్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో నాచారం చౌరస్తాలో తనిఖీలు చేపట్టారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే 10,000 రూపాయలు జరిమానా, అలానే 6 నెలల జైలు శిక్ష తప్పదని పోలీసులు ఇప్పటికే హెచ్చరించారు. ఇటు ఈ ఏడాది 8 గంటలకే డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు మొదలుపెట్టారు ఆ పోలీసులు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సునీల్, న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి నగరంలో ఎటువంటి వాతావరణం కనిపిస్తోంది? మరోవైపు పోలీసుల ఆంక్షలు ఏ రకంగా కొనసాగుతున్నాయి?
హైదరాబాద్ నగరంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇప్పటికే స్టార్ట్ కావడం జరిగింది. ఇక అదే తరహాలో పోలీసులు కూడా పటిష్టమైనటువంటి ఆంక్షలు విధించారు. ఎక్కడ కూడా ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా పోలీసులు ఎక్కడెక్కడ అప్రమత్తం కావడం జరిగింది. 3 కమిషనరేట్ పరిధిలో హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ 3 కమిషనరేట్ పరిధిలో ఇప్పటికే పబ్స్ కావచ్చు, ఈవెంట్స్ నిర్వహించేటువంటి కొన్ని ప్లేసెస్ కావచ్చు, మరోవైపు బార్ అండ్ రెస్టారెంట్స్ కావచ్చు, వీటన్నిటిలో మాత్రం ఇప్పటికే సిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి ఎంతో ఎంజాయ్గా సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారు. మరోవైపు పోలీసులు కూడా ఎక్కడ కూడా అంటే డ్రగ్స్ కానీ, అదేవిధంగా డ్రంక్ చేసి ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ వీటన్నిటి కూడా పటిష్టమైనటువంటి నిఘాను ఏర్పాటు చేశారు. ఇప్పటికే మనం చూసాం, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి ముందుగానే దాదాపు 8 గంటల నుంచే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా నిర్వహిస్తున్నారు. ఈసారి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులతో పాటు డ్రగ్స్ టెస్టులను కూడా నిర్వహిస్తున్నారు. డ్రగ్స్ డిటెక్టర్ సంబంధించినటువంటి పరికరాల ద్వారా మొత్తం కూడా డ్రగ్స్ టెస్టులు కూడా 3 కమిషనర్ పరిధిలో ఇప్పటికే 100 మిషన్స్ కూడా వారందరికంటే ఆ డ్రగ్స్ టెస్ట్ చేసేటువంటి పరికరాలు మొత్తం కూడా ఇప్పటికే 3 కమిషనర్లకు సంబంధించినటువంటి అధికారులకు ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఎస్ఓటీ అధికారులు, రాచకొండ, సైబరాబాద్ సంబంధించినటువంటి ఎస్ఓటీ అధికారులు ఒక స్పెషల్ టీంతో మాత్రము ఈ డ్రగ్స్ టెస్టులను చేస్తున్నారు. ఇక మరోవైపు ట్రాఫిక్ పోలీసులు మాత్రం ఎక్కడెక్కడ ఇప్పటికే డ్రంక్ అండ్ టెస్టులు కూడా ప్రారంభించడం జరిగింది. ఎవరైనా మందు తాగి మద్యం సేవించి వాహనాలు నడిపితే మాత్రం అలాంటి వారిని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. అలాంటి వారిపై 10,000 రూపాయల జరిమానాతో పాటు 6 నెలల పాటు జైలు శిక్ష ఉంటుందని మాత్రం హెచ్చరికలు కూడా వారికి జారీ చేస్తున్నారు. ఇప్పటికే నాచారం కావచ్చు, ఉప్పల్ కావచ్చు, అదేవిధంగా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి గచ్చిబౌలి కావచ్చు, మెహదీపట్నం కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, అదేవిధంగా మైత్రివన్ దగ్గర అమీర్పేట కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల మొత్తం కూడా ఇప్పటికే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అదే తరహాలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసినట్లే ఈసారి డ్రగ్స్ టెస్టులను కూడా ఈసారి నూతనంగా ఈసారి పోలీస్ శాఖ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే డ్రగ్స్ ఫ్రీ సిటీగా తీర్చిదిద్దాలని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు దిశానిర్దేశం చేశారు కనుక ఆ దిశగా ఆ కోణంలో మాత్రం పోలీస్ శాఖ కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. ఒక పక్క డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ తరహాలోనే మరోవైపు డ్రగ్స్ టెస్టులను కూడా ఎక్కడికక్కడ అంటే సీక్రెట్ గా ఎవరైతే వారికి అనుమానం వస్తుందో ఆ ప్లేసెస్ దగ్గర వెళ్ళి డైరెక్ట్ గా అక్కడ ఆ డ్రగ్స్ టెస్ట్ కూడా చేస్తున్నారు. విత్ ఇన్ 5 to 6 minutes లోనే ఆ టెస్ట్ రిపోర్ట్ మొత్తం కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ వారికి ఇంకా మాదక ద్రవ్యాలు సేవించారని ఖచ్చితంగా తెలిస్తే మాత్రం వెంటనే వారిని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది. మొత్తం మీద నగరంలో మాత్రం ఇప్పటికే ఈవెంట్ జోష్ కొనసాగుతుంది. ఒకవైపు పబ్బులు, బార్లు, రెస్టారెంట్లు జనసంద్రంతో కిటకిటలాడుతున్నటువంటి నేపథ్యంలో ఒకవైపు పోలీసులు కూడా అప్రమత్తం కావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. 1 గంట వరకే ఈవెంట్స్ అన్ని కూడా పూర్తిగా క్లోజ్ చేయాలి. అదే తర్వాత ఎవరైనా ఒకటి తర్వాత ఎవరైనా రోడ్ల మీదకి వచ్చి వాహనాలు నడిపి, మద్యం సేవించి వాహనాలు నడిపినా, అదేవిధంగా డ్రగ్స్ ని కొనుగోలు చేసినా, వినియోగించినా అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఉపేక్షించే పరిస్థితి లేదంటూ కూడా ఇప్పటికే పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తారు. సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గా ఉన్నటువంటి అవినాష్ మహంతి కావచ్చు, రాచకొండ పోలీస్ కమిషనర్ గా ఉన్నటువంటి సుధీర్ బాబు కావచ్చు, హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గా ఉన్నటువంటి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, వీటందరినీ కూడా ఇప్పటికే అక్కడ అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. తెలంగాణ డీజీపీ రవిగుప్తా కూడా ఇప్పటికే ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఎవరు కూడా ఫ్రీ సిటీ అంటే ఎలాంటి చిన్న ఒక్క ఇన్సిడెంట్ లేకుండా కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్ గ్రాండ్ గా చేసుకోవాలి. పోలీసులకు సహకరించి ప్రజలందరూ కూడా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలంటూ కూడా పోలీసులు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి మాత్రం హైదరాబాద్లో కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే Drunk and Drive టెస్టులు ఒకవైపు కొనసాగుతుంటేనే మరోవైపు డ్రగ్స్ టెస్టులు కూడా ఒకవైపు కొనసాగుతున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. బలరాం.